అద్దంకి దయాకర్ రాజకీయాల్లోకి ప్రవేశించి చాలా రోజులైనా రాజకీయాల్లో సంపుడు మంజం ముట్టడానికి చాలా కాలం పట్టినట్టుంది.
చాలా కాలం అనేదానికంటే ప్రభుత్వంలో లేరు కదా ఎప్పుడు కూడా.
అదే అంటే
ప్రభుత్వంలో లేము, మొన్న వచ్చినాక ఒక సంవత్సరం ఎక్కువ మనం వెయిట్ చేయాల్సి వచ్చింది.
నేను అదే అంటున్నా, పాలిటిక్స్లో ఎంటర్ అయినా కూడా అంటే తెలుసు కదా మీకు సంపుడు మంజం అంటే.
సంపుడు పంజం అంటే
మనం పచ్చీస్ ఆడుతుంటాం. సో పచ్చీస్ ఆడేటప్పుడు ఫస్ట్ 4 కాయిన్స్ పడితే తప్ప దానిలో ఎంట్రీ రాదు.
అవును, దానికి టైం ఎక్కువైంది.
సో మీకు అంటే మీరు గేమ్ స్టార్ట్ చేసిండ్రు కానీ ఎంటర్ కావడానికి సంపుడు మంజం పుట్టడానికి అంటే ప్రజాప్రతినిధిగా ఎన్నిక కావడానికి కొంచెం మీ తోటి మిత్రుల కంటే మీకు ఎక్కువ టైం పట్టినట్టుంది అంటున్నా.
అవును, కొంచెం టైం ఎక్కువనే పట్టింది. చాలా ఎక్కువ టైం అన్నట్టే.
ఎస్.
బట్ ఎప్పుడు పబ్లిక్ లైఫ్లో ఉంటాం కాబట్టి పెద్ద దీనికి దానికి తేడా ఏంటంటే పదవి పదవి లేకపోవడం గింతే. కానీ ఎప్పుడు ప్రజలతోనే కదా.
తెలంగాణ ఉద్యమంలో ఉన్నారు, విద్యార్థి ఉద్యమంలో ఉన్నారు. తెలంగాణ మాల మహానాడు పేరుతో విద్యార్థిగా, విద్యార్థి ఉద్యమ నాయకునిగా ప్రారంభమైన అద్దంకి దయాకర్కు రాజకీయాల్లోకి రావాలని ఎందుకు అనిపించింది?
రాజకీయాలతోనే ఉన్నా కాబట్టి రాజకీయాలు చేయాలనే ఆలోచన రాజకీయ నాయకులే చెప్తారు ఒకటి. రెండవది, బిల్ పాస్ అయిన తర్వాత ఇంకా చేయాల్సింది ఏమున్నది? తెలంగాణ బిల్ పాస్ అయిన తర్వాత మళ్ళీ అంటే అప్పటి వరకు మనం మోర్ దాన్ పాలిటిక్స్ చేసినాం, మూమెంట్ విత్ పాలిటిక్స్ అయింది. నేను మాలమహానాడు అధ్యక్షునిగా ఉన్నా కూడా పొలిటికల్ పార్టీస్తో కలిసి ఉద్యమ కార్యాచరణ, రాజకీయ పక్షాలతోనే నిరంతరం ఉండడం వల్ల అందరు రాజకీయాలకు వస్తే మంచిదని ఒక ఆలోచన చేయడం. అప్పుడు టీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ ఉన్నా కూడా నేను కాంగ్రెస్ని ఎంచుకోవడానికి కారణం మాత్రం సోనియా గాంధీ గారు. ఎందుకంటే అవకాశం ఇవ్వాలని ఆమె అనుకున్నది, పిలిచింది అందరినీ. కొంతమంది రాలేదు, మేము పోయినాం.
చాలామంది తెలంగాణ ఉద్యమంలో ఉన్న వాళ్ళు ఎక్కువగా బీఆర్ఎస్ వైపు పోయారు, కానీ అద్దంకి దయాకర్ మాత్రం కాంగ్రెస్ వైపు పోయారు. ఎందుకు?
అంటే వాళ్ళ ఇన్విటేషన్లోనే రెస్పెక్ట్ ఉన్నది. సో తెలంగాణ ఇస్తున్నాం కాబట్టి ఈ తెలంగాణను మీరు మంచిగా చేసుకోవాల్సిన అవసరం ఉంది, నేను రాజకీయ అవకాశం ఇస్తా అని సోనియా గాంధీ గారు అనడం, నేను దామోదర రాజనరసింహ గారితో నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినా. సో అప్పుడు వారు హామీ అనేది ఏమీ లేకున్నా పార్టీలో మంచి అవకాశాలు ఇస్తాం కాబట్టి మీరు రావాల్సిందే అని చెప్పేసి ఒక రకంగా దామన్న హుకుమే జారీ చేసింది. సో డెఫినెట్గా ఆయన తెలంగాణ కొరకు కొట్లాడిన వాళ్ళలో, ప్రభుత్వం నుండి కొట్లాడిన వాళ్ళు తను ముందు వరుసలో ఉన్నాడు ఉప ముఖ్యమంత్రిగా. అప్పుడు కాంగ్రెస్ కమిటీ ముందు ఆయనే ప్రజెంటేషన్ ఇచ్చిండు.
ఉప ముఖ్యమంత్రిగా అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసిన కమిటీ ముందు ప్రజెంటేషన్ కూడా ఇచ్చారు, తెలంగాణ రాష్ట్రం ఎందుకు ఏర్పాటు చేయాలని.
సో అక్కడ నేను కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపడం, నాకు అవకాశం ఇవ్వడం, ఇచ్చిన అవకాశం కూడా కొంచెం దూరం అవ్వడం. అయిపోయిన తర్వాత మళ్ళీ సోనియా గాంధీ గారి ఆహ్వానించి మళ్ళీ టికెట్ ఇవ్వడం, ఇట్లా కొంత వాళ్ళతోని కూడా కనెక్టింగ్ ఎక్కువ ఉన్నది, మైండ్ సెట్‌తోని కూడా ఉన్నది కాబట్టి నేను అట్లా కాంగ్రెస్‌కి రావాల్సి వచ్చింది.
2 సార్ల కాంగ్రెస్ పార్టీ అద్దంకి దయాకర్‌కు బీఫామ్ ఇచ్చిన గెలవలేదు. చాలా తక్కువ మెజారిటీతో ఓడిపోయింది. నల్గొండ లాంటి జిల్లాలో అద్దంకి దయాకర్ 2 సార్లు కేవలం 2000కు అటు ఇటుగా ఓట్ల తేడాతో ఓడిపోయిన కారణం ఏంటి?
రెండోసారి ఓడిపోలే. అది మిషన్ల మాయ. ఇంకా కోర్టులో ఉంది. మేబీ ఇంకెప్పటి వరకు వస్తుందో తెలియదు.
సో దాని మీద కూడా మీరు గట్టిగా కోర్టులో పోరాడతలేరని కూడా మీ మీద విమర్శ ఉంది.
ఇప్పుడు సుప్రీంకోర్టులో ఉంది, మళ్ళీ హైకోర్టు నుంచి. సిక్స్త్ ఇయర్ ఇది.
అంటే ఇప్పుడు మీరు పోటీ చేసిన టెన్యూర్ అయిపోయింది. మీ మీద గెలిచిన అభ్యర్థి మళ్ళీ ఓడిపోయాడు.
అయినా సరే
ఇప్పుడు కోర్టు ఒకవేళ తీర్పిస్తే
అంటే ప్రజలు గెలిపించింది న్యాయం అనేది తెలవాలి కదా. నాకు హోదా వచ్చిందా లేదా అనే దానికంటే కూడా ఎలక్షన్లో జరిగిన అవకతవకలకు, ఇప్పుడు మా రాహుల్ గాంధీ గారు మాట్లాడుతున్న దానికి, గతంలో చంద్రబాబు గారు మాట్లాడిన దానికి, ఇప్పుడు జగన్ గారు మాట్లాడుతున్న దానికి సాక్ష్యాలన్నీ నా ఎన్నికల్లో ఉన్నాయి. సో అంతటి
ఎన్ని ఈవీఎంలు ఆ రోజు అంటే మీ కౌంటింగ్లో లాక్ చేశారు?
మొత్తం 20 లెక్కబెట్టని 18
18 ఈవీఎంలు పనిచేయలేదని సీజ్ చేసి ఎన్నిక అనౌన్స్ చేశారు.
సీజ్ చేసిండ్రు. మళ్ళీ వాటిని బాగు చేసినామని చెప్పేసి ఓపెన్ చేసి ఒక రౌండ్ ఏర్పాటు చేసి దాంట్లో 1800 ఒకవైపు వేసిండ్రు. అది
సో అంటే ఇప్పటికీ మీకు ఆ 18 ఈవీఎంల మీద అనుమానం ఉందా?
18 ఈవీఎంలు కదా, ఎన్నికే అనుమానం అంటున్నా. ఎందుకంటే పోలైన ఓట్ల కంటే లెక్కించిన ఓట్లు 1050 ఎక్కువ ఉన్నాయి. వస్తలేరు ఇంకా,
కోర్టులో ఉంది కాబట్టి కోర్టు దాన్ని తేలుస్తుంది అనుకుంది. సరే, ఈ ప్రజెంట్ పాలిటిక్స్లోకి వద్దాం.
తేల్వాలి ఇక తప్పదు. రా.
తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ 18 నెలల కాలంలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఒకవైపు నడుస్తూనే ఉన్నాయి. సేమ్ టైం ప్రభుత్వం మీద ప్రజలలో కొన్ని విమర్శలు కూడా వస్తున్నాయి. ఏంటి అంటే ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను ఎన్నికల్లో గెలిచి అధికారంలోకి వచ్చిన తర్వాత నెరవేర్చడం లేదు అని. ముఖ్యంగా మీరు రీసెంట్గా వెళ్ళినటువంటి నిరుద్యోగులకు సంబంధించిన అంశం కావచ్చు, మహిళలకు కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తానని కావచ్చు, లేకపోతే 2500 రూపాయలు కావచ్చు, పెన్షన్ 2000 4000 చేస్తామని, ఇట్లా చాలా అంశాలు ఉన్నాయి. వీటి మీద మీ ప్రభుత్వం ముందు ఇప్పుడు విమర్శ ఉంది, దానికి మీ సమాధానం ఏంటి?
విమర్శలే అంటుండ్రు కదా, విమర్శల వరకే.
విమర్శ అంటే మీరు హామీ ఇచ్చారు కదా, మీరు ఆన్ పేపర్ ఉందిగా మేనిఫెస్టోలో.
మీరు ఇప్పుడు మేనిఫెస్టోలో మీకు తెలుసు కదా, చాలా అమలు చెయ్యని అంశాలు డిస్కస్ చేద్దాం. అమలు చేసినవి చెప్తేనేమో అంత లిస్ట్ ఏమేమి అడిగిండ్రు?
నేను అదే అమలు చేయని అడిగిన ప్రశ్న. మహిళలకు 2500 అన్నారు, పెన్షన్ 2000 నుంచి 4000 చేస్తామన్నారు, ఉద్యోగులకు సంవత్సరం లోపు 1,00,000 ఉద్యోగాలు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు, జాబ్ క్యాలెండర్ అనౌన్స్ చేశారు, ఇప్పటివరకు జాబ్ నోటిఫికేషన్స్ లేవు. మీరు రీసెంట్గా మీరే అశోక్ నగర్ లైబ్రరీ దగ్గర మీరు ఫేస్ చేశారు. ఇవి ఇట్లాంటివి. ఇంకోటి తులం బంగారం, కళ్యాణ లక్ష్మికి 1,00,116తో పాటు తులం బంగారం ఇస్తారు.
ఈ 4, 5 అంశాలు మీరు నెరవేర్చలేకపోయారు.
అయితే ఇప్పుడు నెరవేర్చేసి ఇంకా అయిపోవాలి టెన్యూర్ అన్నట్టు వాళ్ళది ఉంది. ఇప్పుడు ఆర్థిక అంశాలు మీకు తెలుసు. ఇప్పుడు గింత జరుగుతుంటే తులం బంగారం ఇచ్చుకుంటూ కూర్చుంటే నువ్వే ఏమంటావు పరిస్థితి?
నేను అనడం కాదు, మీరు ఎన్నికలకు ముందు హామీ ఇచ్చారు కదా.
మీరు మీడియా వాళ్ళు ఏమంటారు? ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, 5 సంవత్సరాల కొరకు ఇచ్చిన హామీల్లో రైతు రుణమాఫీ అనేది వాళ్ళు 9వ సంవత్సరంలో చేసిండ్రు, మేము మొదటి సంవత్సరంలో చేసినాం.
మీరు
ఇప్పుడు మీరు అంటున్న 2500 కూడా ఇప్పుడు జనగణన స్పెషల్గా తెలంగాణ కుల జనగణన చేసినాం కాబట్టి ఎలిజిబుల్ ఉమెన్ ఎవరైతే ఎంటిటీ ఉన్నారో వాళ్ళందరినీ మనం ఇప్పుడు కన్సాలిడేట్ చేస్తాం. ఒకటి తులం బంగారం, 2500 స్కూటీలు, తర్వాత పెన్షన్ ఒంటరి మహిళలది
పెన్షన్స్ స్కూటీ లేదు, పెన్షన్ కూడా పెంచాలి. 2000 4000 చేస్తున్నారు, చేయలే.
అది ఈ ఎకనామికల్ ఇష్యూస్ అన్నీ కూడా మేబీ నేను అనుకుంటా 2026 బడ్జెట్ నుంచి పెరగవచ్చు. ఇప్పుడున్న పరిస్థితుల్లో మనకు పర్ మంత్ డెఫిసిట్ 6,500 కోట్లు కాబట్టి మనం వాటిని పెంచుకోవచ్చు. రెండవది ఉద్యోగాలు, అవి 2 లక్షల ఉద్యోగాలకు సంబంధించి మన పిల్లలు కాంట్రడిక్ట్ చేస్తుందంటే నువ్వు డిసెంబర్ 9కి వేస్తా అన్నావు కదా అనేది. సో అది ప్రాక్టికల్ మనం చూస్తే ఎవ్రీ ఇయర్ మనం మ్యాక్సిమం 35,000 అంటే ఆ రోజు మీరు అన్నారు 2 లక్షలు జాబ్ క్యాలెండర్ ఎందుకు, 5 ఇయర్ క్యాలెండర్ ఇచ్చేది ఈ సందర్భంలో ఇవి పెడతాం ఇవి అనేది పెడతాం, అట్లా పెట్టినాం. కానీ మాకు ఇప్పుడు వేయాలి అనేది వాళ్ళ న్యాయమైన డిమాండే. అది మనం 60,000 ఉద్యోగాలు వేస్తే కేసీఆర్ వేసిండు అంటారు. అంటే నోటిఫికేషన్స్ ఆయన వేసి ఎలక్షన్స్ ముందు న్యాయ సంబంధ అంశాలు పక్కన పెట్టు, అన్నీ లీక్లే కదా. మరి మనం పెట్టినప్పుడు ఎందుకు లీక్ కాలే? సో అపాయింట్మెంట్ ఎవరు ఇచ్చిందంటే లేదు మీరు యాడ్ చేసిరన్నా 5,000 ఎక్కువ ఇచ్చిండ్రు, 5,000 50,000. ఇప్పుడు అవి పైప్ లైన్లో ఉన్నప్పుడు వాటిని వదిలేసి కొత్త నోటిఫికేషన్స్ చేయడానికి లేదు. నేను దాన్ని ఫాలో అయినా.
సో వాళ్ళు కొంత సమయం టెంపరీగా ఆవేశపడ్డా వాళ్ళు సాటిస్ఫై అవుతారు. ప్రభుత్వంలో ఉన్న ఒక ప్రతినిధి మా దగ్గరికి వచ్చాడని.
సాటిస్ఫై అవ్వడం కాదు, మనం వాళ్ళని సాటిస్ఫై చేసేదానికంటే అలా ఒరిజినల్ సమస్యను తెలుసుకోవాలి. అదర్వైజ్ మీకు బయట చూస్తున్నది అంతే. ఇప్పుడు మన ఆడ జరిగింది ఏంది, నేను బోనాలకు పోయినా, అమ్మవారి దర్శనం తర్వాత భోజనం చేసినాం, భోజనం చేసి బయటికి వెళ్ళేసరికి మన వాళ్ళు వచ్చింది. నేను ఇది ఎక్స్పెక్టే చేయను కదా. కొంతమంది అన్న మాకు జరుగుతుంటే మీరు మాట్లాడతలేరు అంటే, నేను ఎప్పుడు స్టూడెంట్, నేను అప్పుడు టీఎస్పిఎస్సి ఉండే. ఆ రోజు కోదండరామ్ గారి కాడికి ఏదో పని కొరకు పోతే అనారమస్కి వచ్చిండ్రు జనం. ఆ రోజు వేల మంది వచ్చిండ్రు. నన్ను నా నుంచి అట్నే నెల్లూరు పెద్దారెడ్డి తెలుసా అన్నట్టు ఎత్తుకుపోయి టీఎస్పిఎస్సి కాడ కూర్చోబెట్టిండ్రు.
<laughs> Public service commission బిల్డింగ్ ముందర.
నేను ఆ రోజు కూడా సాక్ష్యం ఉన్నా కదా నేను ఆ రోజు. సో ఈ రోజు కూడా వీళ్ళు బయటికి వెళ్ళేసరికి వాళ్ళు చాలా అసలు మీరే 60,000 వేసినాం అంటుండ్రు, అప్పుడు టీఆర్ఎస్ వేసింది అది, దాంట్లో ఉన్న సమస్యలు మీకు తెలియదు, మీరు కొత్తగా వేసిన 5,000, మొత్తానికైతే మేము 60,000 ఇచ్చినంటే కాదు మీరని చెప్పుకోవద్దు, ఇప్పుడు ఇవ్వాలి 60,000 మీరు అని ఇట్లా మొదలుపెట్టారు. ఇది బాగున్నది. సో ఈ 60,000లో మేము అపాయింట్మెంట్ ఇచ్చినవి మేము కాదంటుండ్రు, మరి కొత్త కొత్త వేయాల్సిందే కదా, మరి ఏం చేద్దామని అంటే ఆ జీపీఓస్ ఉన్నాయి, ఇవి ఉన్నాయి అవన్నీ మొత్తం లిస్ట్ చెప్పిండ్రు. సో టైం తక్కువ ఉన్నది, 30-35 మినిట్స్ డిస్కషన్ అయింది. దాంట్లో ఇక కొంతమంది మిత్రులు మనోళ్ళు ఉంటుంది ఇక, అన్నా నువ్వు చేయకపోతే మాత్రం మాకు చేయకపోతే ప్రభుత్వాన్ని మేము మామూలుగా వదలమన్నా, మేము బస్సు యాత్ర చేసినామన్నా, నువ్వు ఆ రోజు వచ్చి జెండా ఊపినావు అనేసరికి ఓ నా రెస్పాన్సిబిలిటీ ఉంది అని నేను మంచిగా ఒక రోజు వస్తా అని చెప్పి ఆ రోజు పోయినా మళ్ళీ.